బీఆర్ఎస్ నేతలపై మంత్రి కోమటిరెడ్డి మరోసారి విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ నేతలు 5-6 నెలలు తీహార్ జైల్లోనే ఉంటారన్నారు. కేటీఆర్ కారు సర్వీసింగ్ పోయిందంటున్నారు, కానీ అది ఫిట్నెస్ అయిపోయి స్క్రాప్ షెడ్డుకు పోయిందని విమర్శించారు. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం హాజీపూర్ మంచన్పల్లి బ్రిడ్జ్ నిర్మాణ పనులకు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో కలిసి శంకుస్థాపన చేశారు. మైలారం గ్రామంలో 20 లక్షల రూపాయలతో పల్లె దవాఖానను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై అక్కసుతో మాట్లాడుతున్నారని అన్నారు. వచ్చే నెలలో మెగా డిఎస్సీ వేసి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పారు. గంధమల్ల ప్రాజెక్టును పూర్తి చేసి ఆలేరు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామని హామీ ఇచ్చారు. ఆలేరు నియోజకవర్గానికి వచ్చిన మొదటిసారి 100 కోట్ల అభివృద్ధి పనులకు మంజూరు ఇచ్చారని స్పష్టం చేశారు.
10 ఏళ్ల పాలనకు ఈ 48 రోజుల పాలనకు ఎంత తేడా ఉందో, ఒక విజిట్లోనే మీకు 100 కోట్ల రూపాయలు ఆలేరుకి ఇచ్చినాం. నా కోరిక ఒకటే, ఈ ప్రాంతానికి సాగునీరు రావాలి. బస్వాపూర్తో పాటు కింద గంధమల్ల పూర్తి చేపించి ఈ ఉన్న ఆయకట్టు మొత్తాన్ని కూడా సాగునీరు వచ్చే విధంగా ఆ ప్రాజెక్టు 2 ఇయర్స్లోనే పూర్తి చేస్తాం. స్కిల్ డెవలప్మెంట్ కోచింగ్ సెంటర్లు కూడా రేపు 26 రోజు నల్గొండలో బిల్డింగ్ స్టార్ట్ చేస్తున్న ఫౌండేషన్, ఆ నెక్స్ట్ మంత్ భువనగిరిలో కట్టిస్తున్నాం. చదువుకున్న యువకులకు ప్రతి కోర్సులో కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. అందరికీ గవర్నమెంట్ జాబులు ఇవ్వలేం. ఒక జాబ్ మేళా రేపు టీచర్స్కి సంబంధించిన 60,000 మంది రిటైర్ అయితే వాళ్ళందరూ కూడా మెగా టీచర్స్ జాబ్ మేళా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిండ్రు. ఫిబ్రవరిలో దాన్ని కూడా రిక్రూట్ చేయబోతున్నాం. మీ కుటుంబంలో ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే మెడికల్ కాలేజ్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల్లో నాకు పేపర్లు ఇవ్వండి, నేను డైరెక్టర్ గారికి చెప్పి అవుట్ సోర్సింగ్లో ఇప్పిస్తాం.